Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ముప్పై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. సాయంత్రం అవడంతో అదర్వ్ గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తున్నాడు. నాన్నతో మాట్లాడదామంటే ఆ దేవా ఒక్కడు ఏదో కొత్తగా పెళ్ళైన కొత్త జంటలా మా నాన్నని అసలు వదిలిపెట్టడమే లేదే. ఛే, సడన్గా తుఫాన్ తెచ్చి ఇంట్లో పెట్టాడు నాన్న అంటూ కోపంగా మొక్కల వైపు చూశాడు. ఎదురుగా కాఫీ కప్ పట్టుకొని నడుస్తూ వస్తుంది లాస్య. ఇదేంటి నడ్డు ఊపుకుంటూ మరీ వచ్చేస్తుంది అనుకుని ఆమె వైపే చూశాడు. లాస్య గుటకలు మింగుతూ, మీ మీ మీకు కాదండి, మా నాన్న, మీ నాన్న అంటూ నత్తిగా మాట్లాడుతుంటే అదరు వెంటనే సర్రున పైకి లేచి, ఏయ్ పో అవతలికి అంటూ గట్టిగా అరిచాడు. లాస్య భయంగా కప్పు కింద పడేసి పరుగున లోపలికెళ్ళింది. పొద్దున ఇది వచ్చిన దగ్గర నుంచి ఆ దొంగ మొహంది కనీసం నా వైపు కూడా చూడడం లేదే, మాట్లాడడమూ లేదు. ఏం చేయాలి? పోనీ ఆద్య గురించి చెప్పేద్దామంటే యామిని అత్తయ్య మామూలుగా మాట్లాడదు. ఇప్పుడు ఏం చేయాలి అంటూ తనలోనే తాను ఆలోచిస్తూ ఉంటే అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద ఆర్కే ఫోటో చూడగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా హలో అన్నయ్య అన్నాడు. ఏం చేస్తున్నావురా? అన్నయ్య చెప్పురా. నీ విషయంలో నాన్న ఏం చేశాడో ఇప్పుడు నా విషయంలో కూడా అదే చేస్తున్నాడు. వాడెవరో దేవా అంట. అన్నయ్య వాడి కూతురికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. మరి చేసుకుంటావా? అన్నయ్య తెలిసి అడుగుతున్నావా తెలియక అడుగుతున్నావా? అంటే నీ ఉద్దేశం ఏంటి అంటూ మిర్రర్లో తన హెయిర్ని సరిచేసుకుంటూ షర్ట్ షర్ట్ వేసుకుంటూ ఆద్య విషయం ఇంట్లో చెప్పేశావా అన్నాడు. లేదన్నయ్య, ఈ టైంలో చెప్పడం కరెక్ట్ కాదని అనిపిస్తుంది. నా వల్ల నాన్న అందరి ముందు దోషిగా నిలబడడం నాకు ఏమాత్రం నచ్చదు. అందుకని ఏం చేస్తావు? నైట్ నాన్న రూమ్కి వెళ్ళి నా లవ్ గురించి మొత్తం చెప్పేస్తాను, తర్వాత ఆయన ఇష్టం. మరి ఇప్పుడు ఈ వరకు ఎందుకు చెప్పలేదు? ఉన్నాడు కదా అమ్మ. అమ్మ కాకుండా నాన్నకి ఇంకో పెళ్ళాం, అదే ఆ దేవ అసలు వదిలిపెట్టడమే లేదు. వాడు పెళ్ళాం కాదురా, తొందరలోనే మన ఇద్దరికి యముడుగా మారతాడు. అదరికి ఏం అర్థం కాక, ఏంటయ్యా నువ్వనేది? దేవా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియనట్లేదు. తాతయ్యకి నీకు అన్ని విషయాలు చెప్తాడు. నువ్వు చేయాల్సిందంతా వాడి ఫ్యామిలీ, ఇంకా ఇంతకుముందు వాడి జీవిత చరిత్ర ఏంటో తెలుసుకోవాలి. వాడేమన్నా చిన్న పిల్లాడా అడగ్గానే చెప్పేటానికి? కాస్త బుర్రకి పదును పెట్టు. ఎలా వివరాలు వివరాలు తెలుసుకోవాలో, వాడు ఎలాంటి వాడో తెలుసా? ఆమెని అత్తకి చాలా నరకం చూపించాడు అంటూ భాను చెప్పిన విషయాలన్నీ పూసగుచ్చినట్లుగా చెప్పాడు. అంతా విన్న అదరు ఆశ్చర్యంగా, అంతా జరిగిందా? వీడిని ఎలా నాన్న ఇంట్లోకి రానిచ్చాడు? ఫ్రెండ్స్ కదా, ముందు నేను చెప్పింది చెయ్యి. నాన్నతో మీ ప్రేమ విషయం నేను మాట్లాడతాను. అంతేకాదు నువ్వు తొందరపడి ఎటువంటి పిచ్చి పనులు చేయకు, సరేనా? సరే అన్నయ్య. తమ్ముడు వాయిస్లో బాధని అర్థం చేసుకున్న ఆర్కే, రే కంత్రి, ఆద్య ఎప్పటికీ నీదేరా. అంతగా నాన్న ఒప్పుకోకపోతే దగ్గరుండి నేనే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను. నువ్వు అసలు డల్లవ్వకు, గుర్తుపెట్టుకో. అబ్బాయివి, నీకే ఇంత బాధగా ఉంటే అమ్మాయి ఆద్య ఎంత బాధపడుతుంది చెప్పు.
ఆద్య రూపం తలుచుకోగానే, నిజమే అన్నయ్య, మార్నింగ్ నుంచి తనతో అసలు మాట్లాడలేదు. పైగా ఈరోజు షాపింగ్లో కూడా తనని బాధ పెట్టాను, మాల్లో కూడా తనతో మాట్లాడలేదు. నువ్వు ఎప్పట్లానే హ్యాపీగా ఉండు, నాన్నతో నేను మాట్లాడతాను సరేనా? సరే అన్నయ్య బాయ్ అంటూ కాల్ కట్ చేసి ఈ దేవా చరిత్ర ఎలా తెలుసుకోవాలి అంటూ ఎదురుగా పగిలి ఉన్న కాఫీ కప్ వైపు చూసి, దొరికిందిగా ఈ అమ్మాయిని అడుగుదాం అంటూ పైకి లేచి లోపలికి వచ్చాడు. హాల్లో అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. ఆద్య కోసం చూశాడు, ఎక్కడా కనిపించలేదు. రేయ్ కాఫీ తాగా తాగావా? లేదు నాన్న. ఏమైంది, ఎవరి కోసం చూస్తున్నావు? ఏం లేదు అంటూ దేవా దేవా వైపు కోపంగా చూసి ఎవరితోనూ మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళాడు. ఎప్పుడూ రూమ్కి వచ్చినా తన ఫ్రెష్ అవ్వడానికి టవలు ఇంకా తన డ్రెస్ రెడీగా బెడ్ మీద పెట్టడం లేకపోయేసరికి అసహనంగా ఆద్య రూమ్ వైపు చూశాడు. డోర్ వేసి ఉంది. కామ్గా డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. షాపింగ్ చేసి అలసిపోవటం వలన కనీసం డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా అలానే బెడ్ మీద కూర్చుని తల పట్టుకుంది. అదరు డోర్ లాక్ చేసి జోడకి గోడకి జారబడి ఫేస్ ఇలా చూపించే పొద్దుటి నుంచి సరిగా చూడలేదే. అదరు మాటలకి కోపంగా చూసింది. బా పిల్ల ఏ లుక్ ఇచ్చావే, ఈ అదరుగాడి మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది అనుకో. కోపంగా పైకి లేచి అదరు దగ్గరకొచ్చి, పో నా రూమ్కి వచ్చావంటే పగులుద్ది అంటూ డోర్ తీస్తూ ఉంటే వెంటనే ఆమెని డోర్ లాక్ చేసి, ఓవర్ చేయకే తోలు తీస్తాను, ఏంటి పొద్దుటి నుంచి చూస్తున్నాను, దూరం పెడుతున్నావు ఏంటి, నేను లేకుండా సంతోషంగా బ్రతికేద్దామని అన్నాడు. మరి ఏం చేయాలి అంటూ కోపంగా చూసింది. ఏయ్ నేను మాట్లాడుతున్నప్పుడు నీ లుక్స్ నా వైపు మాత్రమే ఉండాలి, దిక్కులు చూసి మాట్లాడవంటే నడ్డి విరక్కపోద్ది అన్నాడు. నేను ఎలా చూసినా ఎటు చూసినా నీకెందుకు, ముందు నాకు దూరం జరుగు అంటూ కోపంగా చూసింది. వెంటనే అదరు ఆద్య చిన్ పట్టుకుని, ఎందుకే అంత కోపం, నేనేం చేశానని నా ముఖం కూడా చూడడం లేదు అన్నాడు. నువ్వేమీ చేయలేదు, పొద్దుటి నుంచి చూపులతోనే సవా లక్ష బూతులు బోలెడు చెంపదెబ్బలు కొట్టావు, మధ్యలో నేను ఏం చేశానని నువ్వు నా మీద కోపగించుకున్నావు, నేను కదా ఆ పని చేయాల్సింది అంది. మరి కోపం రాదా, పూజలో నా పక్కన కూర్చోవడం మానేసి దూరంగా కూర్చున్నావు, నాకెంత మండాలి చెప్పు అన్నాడు. వెంటనే అదరు షర్ట్ కాలర్ పట్టుకుని గిర్రున తిప్పి అతని గోడ కానించి, చంపేస్తాను నిన్ను, చంపి నేను చేస్తాను, నువ్వేమన్నా ఇష్టం లేనివి ముట్టుకోకూడదు, కట్టుకోకూడదు, తినకూడదని ఇండైరెక్ట్గా నువ్వు అంటే నాకు ఇష్టం లేదనే కదా అర్థం. నీకు తెలుసు కదే నాకు నోటి దురద ఎక్కువని, ఏదో కోపంలో అన్నానే అనుకో, అవన్నీ పట్టించుకుంటే ఎలాని అంటూ ఆమె చిన్ పట్టుకుని, ఏదో మనసు నీ మీద లాగి నీతో కాసేపు ఆ ఆ ఈ ఊలు రాద్దామని వస్తే నువ్వేంటే ఇలా మాట్లాడుతున్నావు అంటూ ప్రేమగా చూశాడు అదరు. కోపంగా అదరు చేతి మీద గట్టిగా పీకి, నీ వేషాలు నా దగ్గర కాదు, పోయి ఆ లాస్యాన్ని బ్రతిమలాడు, రేపటి నుంచి నీ పనులన్నీ అదే చేస్తుంది, ఇంకొకసారి నా రూమ్కి వచ్చినా నీకు మర్యాదగా ఉండదు, అలానే ఈ రోజు నుంచి ఆ ఆ ఆ ఈ ఈ ఊలు అది నీతో బాగా రాయిస్తుంది.
ఏయ్, ఈ మాటలు నా ఫేస్ చూసి చెప్పవే శాడిస్ట్ దానా అంటూ ఆద్య రెండు బుక్కులు పట్టుకున్నాడు. వెంటనే ఆద్య అథర్వ్ కళ్ళలోకి చూసి, నీ కళ్ళు చూసే చెప్తున్నాను, ఆ అమ్మాయి రాగానే నువ్వు నన్ను ఎలా చూసావు? ఆ అమ్మాయి మీద కోపం, మావయ్య మీద కోపం కలిపి నన్ను ఒక పురుగులా చూసావు. నీ పక్కన కూర్చోలేదని నీకు అంతలా మండిందే. మరి నువ్వంటే పడి సచ్చే నేను, నువ్వు అలా కోపంగా నన్ను దూరం పెట్టి చూస్తే నాకు కోపం రాదా అంటూ గట్టిగా అరిచింది. వెంటనే అదరు ఆద్యాని హగ్ చేసుకుని, ప్లీజ్ అంత కోపంగా మాట్లాడికే, పిల్లాడు మారిపోతాడు. వెంటనే అదరుని వెనక్కి నెట్టి, పోరా మారిపోతే మారిపో, ఉందిగా నీ పెళ్ళాం, బాగా మార్చుతుంది నిన్ను అంటూ కోపంగా డోర్ వేసి బెడ్ మీద పడుకుని ఏడ్చింది. ఓసే ఏంటే ఇలా ముదిరిపోయావు, మొగుడంటే లెక్కే లేదు నీకు. అరే ఏదో కోపంగా చూశానే అనుకో, దానికి ఇంత సీన్ చేయాలా కంత్రిదానా, నువ్వే కదా నా పెళ్ళానివి, ఇంకోసారి ఆ లాస్య టాపిక్ నా దగ్గర తెచ్చావంటే నీకు పగులుతుంది అంటూ డోర్ని తన్ని, శాడిస్ట్ దానా ఇలా హ్యాండిల్ ఇచ్చావ హ్యాండ్ ఇచ్చావేంటే, ఇప్పుడు ఈ తిక్కదాన్ని ఎలా కూల్ చేయాలి అనుకుని విసుగ్గా టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. సార్ కార్ రెడీ అన్నాడు మూర్తి. కారెందుకు మూర్తి, నడిచే వెళ్దాం పదా, దూరం కాదు కదా ఇల్లు. మీ ఇష్టం సార్ అంటూ మూర్తి నడుస్తూ, ఎందుకు సార్ ఆ దేవాంశని అలా వదిలేశారు అన్నాడు. ఆర్కే నవ్వి, కొట్టడం పెద్ద పనా మూర్తి, వాడు నాకు ఇవ్వాలని చూశాడు కానీ నేనిచ్చేసరికి వాడికి ఇంకా మండింది. నాకు తెలిసి వాడు ఏమీ ఇంతటితో ఊరుకోడు, మళ్ళీ భాను జోలికి వస్తాడు. మరి అన్నీ తెలిసి ఎందుకు సార్ వాడిని అలా తేలిగ్గా వదిలేశారు, చంపి పడేస్తే సరిపోదును అంటూ మూర్తి కోపంగా చూశాడు. ఆర్కే నవ్వి, చంపటం వరకు ఎందుకులే మూర్తి, వాడిప్పుడు భానుని టచ్ చేయాలన్నా భయపడతాడు, ఎందుకంటే భాను ఇప్పుడు ఒకప్పటి భాను అయితే కాదు కదా. అవును సార్ అదే నిజమే. అసలు ఈ దేవాంశ్ నాన్నగారు ఎందుకు చనిపోయారు? తెలీదు సార్, చంటిని అడిగితే ఆయన గురించి పెద్దగా తెలియదని చెప్పాడు. బహుశా ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయి ఉంటారు. కానీ ఈ దేవాంశ్ రైతుల పరంగా చేసే ఆక్రమాలకి బుద్ధి చెప్పాలి, లేదంటే ఊరినంతా సర్వనాశనం చేసి పడేస్తాడు అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ భాను ఇంటి దగ్గరగా వచ్చారు. ఉతికిన బట్టలు దండం మీద ఆరేస్తున్న భాను ఆర్కేని చూడగానే షాక్తో, ఈ రాస్కెలేంటి తొమ్మిది అవ్వకుండానే మా ఇంటికి వచ్చేస్తున్నాడు, బాబోయ్ లోపల అమ్మ నాన్న తమ్ముడున్నారు, ఏమాత్రం ఇప్పుడు ఆర్కేని చూస్తున్నా రచ్చరచ్చ అవుతుంది అంటూ చేతిలో ఉన్న టవల్ బకెట్లో పడేసి గబగబా గేట్ దగ్గరకొచ్చి, మీకేమన్నా పిచ్చా, అప్పుడే నా కోసం ఇలా వచ్చేసావే, అసలు బుద్ధుందా, ఈ టైంలో ఎందుకొచ్చావు, ఏమాత్రం మా తమ్ముడు చూస్తే అమ్మో తలుచుకుంటేనే భయంగా ఉంది, పో ముందు అంటూ కంగారుగా వెనక్కి ముందుకి చూస్తూ ఉంటే, అదేంటి మేడం మీకు తెలీదా మీ అమ్మగారు అంటూ మూర్తి ఏదో చెప్తుంటే ఆర్కే మూర్తి చేతిని పట్టుకుని వద్దు అన్నట్టు సైగ చేస్తాడు. మూర్తి కామ్గా అక్కడే కొంచెం దూరంలో ఉన్న అరుగు మీద కూర్చున్నాడు. ఏయ్ ముందు లోపలికి రాని, మా అత్త కోసం వచ్చాను, నేనేం నీకోసం రాలేదు, పొద్దున కోపం ఉంచి వెళ్ళిపోయావు కదా అందుకే అన్నాడు. హా అందుకే అంటే ఏంటి అంటూ అనుమానంగా చూస్తుంది. నీకు దూరంగా ఉండడం నాకు చాలా కష్టంగా ఉంది రౌడీ, అందుకే మామతో మన గురించి చెప్పి నిన్ను పెళ్లి చేసుకుందామని వచ్చాను, నువ్వు ముందు నా దారి కడ్డు తప్పుకో అన్నాడు.
బాబోయ్ పిల్లోడోయ్, నువ్వు నిజంగా నా కోపం ముంచేలా ఉన్నావు, ప్లీజ్ ఆర్కే వెళ్ళిపో, ఇప్పుడు మన పెళ్ళికి అంత తొందర ఏంటి అంటూ కోపంగా చూస్తుంది. ఎహే నువ్వు అడ్డు తప్పుకో అంటూ భానుని పక్కకు నెట్టాడు. కానీ భాను ఆర్కే చేతిని పట్టుకుని ముందుకు లాగి నీకు దండం పెడతాను వెళ్ళిపో ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటే ఆర్కే నవ్వుతూ అయితే నాకు ముద్దివ్వు వెళ్ళిపోతా అన్నాడు. రాస్కెల్ అంటూ కోపంగా చూసి అలాంటివేమీ లేవు, కానీ ముందు బయలుదేరు. ఇంతలో ఆమెని బయటకొచ్చి భాను అంటూ పిలిచింది. చచ్చాను, ఇప్పుడు ఏం చేయాలి అంటూ భయంగా ఆర్కే వైపు చూసింది. ఆర్కే నవ్వుతూ భాను నడుం దగ్గర టచ్ చేసి భయపడకు, మన పెళ్లి కోసం మాట్లాడతానులే భాను అంటూ ఇంకా గట్టిగా అరిచింది ఆమెని. భాను భయంగా ఆర్కే వైపు చూసి రాస్కెల్ వెళ్ళిపో ప్లీజ్, ఏమాత్రం ఇక్కడ నిన్ను మా అమ్మ చూసిందంటే అంతే సంగతులు, పైగా ఈరోజు మీ అత్త నాకు ఇష్టమైన వంటలన్నీ చేసింది, నేను అసలే ఆకలి ఆగలేను, ఏమాత్రం ఇప్పుడు నిన్ను ఇక్కడ చూసిందంటే నన్ను తట్టడం తిట్టడం సంగతి పక్కన పెడితే ఫుడ్ కూడా ఉండదు అంటూ రెండు కళ్ళు గుండ్రంగా తిప్పి మరీ చెప్పింది. తన భార్యకి తిండి మీద ఉన్న ధ్యాస తన మీద కొంచెం కూడా లేకపోయేసరికి ఆర్కే అదోలా ఫేస్ పెట్టి నేను వచ్చిన దానికంటే ఎక్కడైతే మీ అమ్మ నిన్ను తిట్టి ఫుడ్ పెట్టదనే కదా నీ భయం నొసలు చిట్లించి మరీ అడిగాడు. మరి కాదేంటి అలా అడుగుతున్నావు, అయినా నీతో మాటలు అవసరం పో, నన్ను తోటలో కసిరావు కదా, ఎవడు నీతో మాట్లాడు, ఎంతసేపే బయట బట్టలారేస్తావు, లోపలికి కానీ ఒళ్ళు తుడుచుకున్న టవల్ కూడా ఆరేయవు, అలాంటివి ఈరోజు నువ్వు బట్టలు ఆరేస్తున్నావంటే నాకెందుకో తేడా కొడుతుంది అంటూ భాను దగ్గరకు వచ్చిన ఆమెని ఆర్కేని చూడగానే ఎక్కలేని సంతోషం. నిమిషం పాటు రెప్ప వేయకుండా ఆర్కేని చూస్తూ ఉండిపోయింది. చచ్చాన్రా బాబు, ఈ రాస్కల్ మొత్తం పెంట పెంట చేసి పడేశాడు, నా పని అంతే, మళ్ళీ బయటకే నా దుకాణం అంటూ భయంగా గుటకలు మింగుతూ ఆర్కే వైపు కోపంగా చూస్తుంది. ఎప్పుడొచ్చావు బాబు, ఇక్కడే నిలబడిపోయావే, రా లోపలికి అంది. భాను ఆశ్చర్యంగా చూస్తూ ఇదేంటి క్యాసెట్ మారిపోయింది, సీన్ వేరేగా ఉండాలి కదా, ఇలా రివర్స్లో మాట్లాడమేంటి అనుకుంది. అప్పుడే లోపలికొచ్చాడు మూర్తి. బయటే నిలబడి ఉన్నారా, ఇది మిమ్మల్ని లోపలికి రానివ్వలేదా అంది. భాను పిచ్చిదానిలా తన తల్లి వైపు చూసి అమ్మా నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అంది. అదేంటి అలా అడుగుతున్నావు, నాకే బ్రహ్మాండంగా ఉన్నాను, వచ్చిన వాళ్ళని లోపలికి రమ్మని పిలవాలి తెలీదా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, వీళ్ళని లోపలికి రమ్మనటం ఏంటి అంది. నీకెప్పుడు చూసినా తిండి మీదేగా ధ్యాసంతా అంటూ భాను తల మీద మొట్టి ముందు మీరు లోపలికి రండి బాబు, ఇది అలానే క్వశ్చన్స్ అడుగుతుంది అంటూ ఆర్కేని మూర్తిని లోపలికి తీసుకెళ్ళింది. వెళ్తున్న ఆర్కే వైపు చూస్తూ ఈ మనిషి అసలు ఎందుకు వచ్చినట్లు, మా అమ్మ మరీ అతిథి మర్యాదలు చేస్తుంది, ఏమై ఉంటుంది అనుకుని తన లోపలికి వెళ్ళింది. భాను ఫేస్ చూసిన ఆర్కేకి నవ్వు ఆగలేదు. ఏమీ అర్థం కాక అయోమయంగా చూసింది. అప్పుడే ఫ్రెష్ అవి వచ్చిన భరత్ ఆర్కేని చూడగానే షాక్ అవి సార్ మీరేంటిక్కడా అంటూ ఎంతో సంతోషంగా అడిగాడు. రే నీకు మీ అక్కకి మతిపోయిందా, సినిమా హీరో ఇంటికి వస్తే అదేమో లోపలికి రానీయకుండా బట్టల్ని బయటే నిలబెట్టింది, నువ్వేమో మీరేంటిక్కడా అంటూ ఆశ్చర్యంగా అడుగుతావేంట్రా, సరిపోయింది.
అరే అమ్మా, నా ఉద్దేశం అది కాదే, సార్ని చూసిన ఆనందంలో ఏం మాట్లాడాలో తెలియక అలా అడిగేశాను అంటూ ఆర్కే వైపు చూసి, కూర్చోండి సార్, రీసెంట్గా రిలీజ్ అయిన మీ మూవీ చాలా బాగుంది, టూ టైమ్స్ చూశాను అంటూ ఎంతో ఆనందంగా చెప్పాడు భరత్. అతని కళ్ళే చెబుతున్నాయి తనని ఎంతగా అభిమానిస్తున్నాడు. ఆర్కే తన బామర్ది వైపు నవ్వుతూ చూస్తూ తన మాటలు వింటున్నాడు. భాను మాత్రం అలానే పిచ్చి చూపులు చూస్తుంది. ఇంతలో పొలం నుంచి వచ్చిన అశోక్ ఆర్కేని చూసి పలకరించి నవ్వాడు. పొద్దుట మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి మొదలు మీ గురించే చెప్పడం మొదలుపెట్టింది. సాధారణంగా మా ఆవిడ ఎవరితోనూ కలవదు, అలాంటిది మిమ్మల్ని డిన్నర్కి పిలిచిందని తెలియగానే ఆశ్చర్యపోయాను. మా ఆవిడ చెప్పింది నిజమే బాబు, మిమ్మల్ని చూస్తుంటే దగ్గర వాళ్ళ ఉన్నారు అంటూ ఆర్కేని తనివి తీరా చూసి ఎంతగానో మురిసిపోయాడు అశోక్. అప్పుడే వచ్చిన ఆమని, చెప్పానా ఈ బాబుని చూస్తుంటే దగ్గర బంధం ఏదో ఉన్నట్టు అనిపిస్తుందని. నేను ఆ మాట అంటే తేలిగ్గా తీసిపడేశారు, కానీ ఇప్పుడు మీరే స్వయంగా అన్నారు. ముందు ఆర్కేకి భోజనం పెట్టు, కూర్చోండి బాబు అన్నాడు. లేదండి, నేను మీ అందరితో కలిసే తింటాను, మీరు కూడా ఫ్రెష్ అయ్యండి, ఈలోపు నేను ఇక్కడే కూర్చుంటాను అన్నాడు. సరే బాబు, నేను తొందరగా వచ్చేస్తాను అంటూ అశోక్ హడావిడిగా తన రూమ్కి వెళ్ళాడు. భాను నెత్తిన ఒక్కటేసి, ఏంటి నువ్వు ఏదో వింతని చూసినట్టు అలా చూస్తున్నావు, ముందు కిచెన్ రూమ్కి పదా. ఎందుకమ్మా చీటికి మాటికి నెత్తి మీద కొడతావు అంది. నెత్తి మీద కొడితే కనీసం స్పృహలోకైనా వస్తావని ముందురా అంటూ భాను చేతిని పట్టుకుని కిచెన్ రూమ్కి తీసుకుని వెళ్తుంటే భాను కోపంగా వెనక్కి తిరిగి ఆర్కే వైపు చూసింది. మూర్తితో ఏదో మాట్లాడుతున్న భరత్ వైపు చూసి వెంటనే భానుకి కన్ను కొట్టి రెండు కనుబొమ్మలు పైకి ఎగరేశాడు. భాను కోపంగా మూతి తిప్పుకుని కిచెన్ రూమ్కి వెళ్ళి, అసలు ఆ హీరోని నువ్వెందుకు మన ఇంటికి పిలిచావు అంది. ఆమెని గ్లాస్లో జ్యూస్ వేస్తూ, తెలీదే, ఆ హీరో అయితే బాగా నచ్చాడు, నీకు చెప్పాను కదా మా వదిన గురించి, మా అన్నయ్య పోలికలు మా వదిన పోలికలు ఆ అబ్బాయిలో స్పష్టంగా కనిపిస్తున్నాయి, అందుకే పిలవలేకుండా ఉండలేకపోయాను. మీ అన్నయ్య కోసం బాధపడుతున్నావా అమ్మా? పుట్టింటోల్ని మర్చిపోలేను, మర్చిపోలేని రోజు అంటూ ఉండదమ్మా, రక్త సంబంధం కదా, ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటారు. ముందు ఈ జ్యూస్ వాళ్ళకివ్వు. అమ్మా బాధపడకే. లేదు భాను, నేను బానే ఉన్నాను, నువ్వెళ్ళు అంది. పోనీ మీ అన్నయ్య దగ్గరికి వెళ్తావా? వెళ్ళాలని ఉంది అమ్మ, కానీ మనసు ముక్కలయ్యే మాటలు మా అన్నయ్య అన్నాడు, అందుకే దూరంగా ఉంటున్నాను అంటూ కన్నీరు తుడుచుకుని, పిచ్చిదాన్ని ఏదో ఆలోచిస్తూ మూడంతా పాడు చేస్తున్నాను, నువ్వెళ్ళు ముందు అంది. భాను బాధగా తల్లి వైపు చూసి బయటకొచ్చింది. మూర్తిగారు జ్యూస్ తీసుకోండి. ఇంతకీ బావమర్దులు బావా బావమర్దులు ఎక్కడా? మూర్తి నవ్వి, ఇల్లు చూస్తున్నారు భాను. మరి మీరు కూడా చూడొచ్చు కదా. లేదు మా, ముందు సార్కి జ్యూస్ ఇవ్వు, మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు. అదేంటి మూర్తి, ఎందుకు భోజనం చేయలేదు, ఏమైంది? సేమ్ నేను ఇలానే అడిగాను, కానీ సార్ ఆన్సర్ ఏమీ ఇవ్వలేదు, అందుకే మీరు వెళ్ళి అడగండి. సరే మూర్తి అంటూ ఫాస్ట్గా ఆర్కే కోసం స్టెప్స్ ఎక్కింది. భరత్ గది చూపిస్తూ ఏదో మాట్లాడుతున్నాడు. ఇంతలో భరత్కి ఏదో ఫోన్ రావడంతో, ఎవర్రా ఫోన్ మాకు తెలియకుండా అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నావా అంటూ రూమ్కొచ్చింది భాను. నన్ను లవ్ చేయడం అంటే దానికి గొయ్యి అది తవ్వుకున్నట్టేలే, సార్కి ఇల్లు చూపించు, నేను కింద రంగయ్యకి కూలి పని డబ్బులు ఇచ్చేసి వస్తాను అంటూ గబగబా కిందికెళ్ళాడు. భాను కోపంగా ఆర్కే ముందుకొచ్చి తాగు అంది. ఏంటి? జ్యూసు అంటూ అతని చేతిలో గ్లాస్ పెట్టి ముందుకు వెళ్తుంటే మరో అడుగు ముందుకు పడిందా నా మార్క్ చూపిస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం రౌడీ అన్నాడు. భాను షాక్గా వెనక్కి తిరిగి నీకేమన్నా పిచ్చా అంది. ఒక చేత్తో జ్యూస్ పట్టుకుని మరో చేత్తో ఆమెని మీదకి లాక్కొని కోపం పోలేదా అన్నాడు. లేదు, మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు, ఏమైంది నీకు? ఎలా తినాలే, అక్కడ నా తమ్ముడు, అమ్మ, తాతయ్య, నాన్న ఇచ్చిన షాక్కి బాధపడుతుంటే నాకు ఎలా భోజనం దిగుతుంది చెప్పు, అందుకని తినటం మానేస్తే బాధ తగ్గిపోతుందనా అంటూ ఆర్కే చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని తాగు అంటూ నోటి దగ్గర పెట్టింది. ఆర్కే జ్యూస్ తాగుతూ అలానే ఆమె కళ్ళలోకి చూశాడు. భాను చూపు తిప్పుకొని అమ్మో ఈ రాస్కల్ గాడు మామూలుడు కాదు, చూపులతోనే నా కోపం పోయేలా చేసి నన్ను మాయ చేస్తాడు అనుకుంది. ఆర్కే భాను నోటిన జ్యూస్ పెట్టి మనసులో నా కోసం అనుకున్న మాటలు పక్కన పెట్టి ఇది తాగు రౌడీ. వద్దు అంది. నా మార్క్ కావాలా? భాను కంగారుగా జ్యూస్ తాగి ఇంకా చాలు బావా నువ్వు తాగు అంది. అంటూ తాగి రూమ్ చూస్తూ ఈ రూమ్ నీదా అన్నాడు. అవును. ఏ బాలేదా? ఎందుకు బాలేదు, నీలానే చాలా విశాలంగా ఉంది. అంటే నీ ఉద్దేశం అంటూ డౌట్గా చూసింది. నీలానే లావుగా ఉంది అంటున్నాను. భాను కోపంగా నేను మరీ అంత లావుగా ఉన్నానా? ఆర్కే నవ్వి కాస్త తిండి తగ్గించవే, మరీ ఇంత లావుగా అయిపోతే నేను ఎలానే మోసేది? భాను కోపంగా ఆర్కేని వదిలి అయితే స్లిమ్గా ఉన్న అమ్మాయినే ప్రేమించి పెళ్లి చేసుకో, నువ్వు పెద్ద హీరోవి కదా, పెద్ద అందగత్తె వస్తుంది, నాలాంటి బండదాన్ని చేసుకుంటే నీకు నామోచి కదా అంటూ ఏడుస్తూ నేను నిన్ను లవ్ చేయమని చెప్పానా? లేదు కదా, అయినా ఎందుకు లవ్ చేసి ఇప్పుడు నన్ను బాధ పెడతావు? బాబోయ్ నేను సరదాగా అన్న మాటకి ఇది ఏంటి ఇంత సీన్ చేస్తుంది అనుకుని ఏయ్ రౌడీ అంటూ భానుని దగ్గరికి వచ్చాడు. భాను కోపంగా చూసి నేను బండదాని కదా, నువ్వు నాకు దూరంగా ఉండు కోపంగా వెనక్కి తిరిగి ఒక్కసారిగా షాక్ అవ్వింది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.